Etela Rajender అంటోడు హుజూరాబాద్లో రాజీనామా చేస్తేనే పెన్షన్లు వస్తున్నాయి, రేషన్ కార్డు వస్తుంది, దళిత బంధు వస్తుంది, ఆగ మేఘాల మీద అధికారులు వస్తున్నారు, వందల కోట్ల రూపాయల జీవోలు వస్తున్నాయి. ఒకవేళ ఈటల రాజేందర్ గారు కనుక గెలిస్తే ఇంకెన్ని వస్తాయని చెప్పి ఆయన రాసింది. వాళ్ళ నేను ఉత్తగా మాట్లాడట్లేదు, ఏదో నేను ఇవాళ మాట్లాడి చాలామంది ఏమనుకుంటారంటే ఇవాళ మాట్లాడుతున్నాను అనుకుంటారు. నేను హుజూరాబాద్లో మాట్లాడినా మీకు ఐడియా ఉండాలి. ఇదే హుజూరాబాద్లో నేను మాట్లాడినా, నా గురించి చండాలంగా రాస్తే వాళ్ళ పత్రికలో వాళ్ళ టీవీలో చూపిస్తే నేను ఈ జెండాకు ఓనర్ని అని చెప్పిన మనిషిని నేను. ఇవాళ చెప్పలే, సంవత్సరాల క్రితం 2 ఏళ్ల క్రితం చెప్పిన నేను. ఇవాళ చెప్పలే పెన్షన్లు రావట్లేదని చల్లూరు సభలో చెప్పిన మంత్రిగా ఉండి చాలామంది ఏమనుకుంటారంటే ఆఫ్టర్ ఆల్ ఒక పెన్షన్ భర్త చనిపోతే సర్పంచ్ రికమెండ్ చేస్తాడు, వీళ్ళ భర్త చనిపోయిండు వీళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి సర్పంచ్ రికమెండ్ చేస్తే అది ప్రాసెస్ అయ్యి శాంక్షన్ అయ్యి వస్తుంది 2 నెలలకు 3 నెలలకు. కానీ వాళ్ళు ఉందా నీ సర్పంచ్కి అధికారం, ఉందా నీ ఎంపీపీకి అధికారం, ఉందా నీ కలెక్టర్కి అధికారం, ఉందా ఈటల రాజేందర్ అనే మంత్రికి అధికారం? గతంలో తాళం వేసుకున్నాడు. తాళం 3-3.5 సంవత్సరాలుగా భర్తలు చనిపోయిన ఆడబిడ్డలకు పెన్షన్ లేవు, 60 సంవత్సరాలు నిండిన ముసళ్ళకు పెన్షన్ లేవు, సదరన్ క్యాంపులు లేవు, క్యాంపులలో సర్టిఫికేట్ లేవు, సర్టిఫికేట్ దొరికినా పెన్షన్ లేదు. మాలాంటి వాళ్ళం ఊర్లలో పోతే మంత్రి గారు నీకు ఎన్నిసార్లు ఇవ్వాలి దరఖాస్తు, మంత్రి గారు నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీ కాళ్ళు మొక్కిన కదా అని చెప్పేటువంటి దీనమైన గాథ అది చూసి భరించలేక నేను అడిగిన పెన్షన్లకు తాళం వేసిన దాన్ని తీయమని చెప్పి అడిగింది నేను చల్లూరు సభలో అడిగిన మంత్రిగా ఉండి. కుటుంబాలలో పెళ్ళిళ్ళ కాగానే ఏర్పడతాను మునుపలేక ఉమ్మడి కుటుంబాలు లేవు, 10 ఏళ్ళు 20 ఏళ్ళు కలిసిమెలిసిన కుటుంబాలు లేవు. గిట్ల పెళ్లి కాగానే ఒక్కొక్కడుకున్నా కూడా ఏర్పడతా అంటే వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు కావాలి, ఇవ్వలే. ఇవన్నీ ఇవాళ వస్తున్నాయి. గతంలో ఎంఆర్ఓ ఆఫీసు పోయి దరఖాస్తు చేస్తే రాలే, 100 సార్లు కాలు మొక్కితే రాలే. ఇవాళ ఈటల రాజేందర్ రాజీనామా చేసిన తర్వాత దళితుల మీద ప్రేమతో రాలే సుమా, ప్రజల మీద ప్రేమతో రాలే సుమా, మన ఓట్ల మీద ప్రేమతో, మన ఓట్ల మీద ప్రేమతో ఇలా 11,000 పెన్షన్ శాంక్షన్ చేసిండ్రు. రేషన్ కార్డు మొత్తం తెల్ల రేషన్ శాంక్షన్ చేసిండ్రు. డప్పు సాటింపు చేస్తాండ్రు. మీరు చేసే రేషన్ కార్డుల కోసం దరఖాస్తు పెట్టుకోమని, మీరు పెన్షన్ల కోసం దరఖాస్తు పెట్టుకోమని డప్పు సాటింపు చేస్తాండ్రు. ఇవాళ అవన్నీ అవన్నీ ఉత్తగా రాలే, రాజీనామాతో వచ్చినాయి, రాజీనామాతో వచ్చినాయి. ఇవాళ దళిత బంధు మా వాళ్ళు ఎందుకు నమ్మలేకపోతున్నారు? గతంలో 3 ఎకరాల భూమి హామీ ఇచ్చినాం, భూమి ఆత్మగౌరవానికి ప్రతీక అని చెప్పిండ్రు. తెలంగాణలో ఇవాళ 1.5 కోటి ఎకరాలు సాగైతే దళిత కుటుంబాల కనుక మొత్తంగా భూమి వారి ప్రకారంగా ఇస్తే 45 లక్షల ఎకరాల భూమి ఇవ్వాలి. ఇంకా 15 లక్షల కుటుంబాలు ఉన్నాయి, 15 లక్షల కుటుంబాలు ఉంటాయి. 15 లక్షల కుటుంబాలకు 3 ఎకరాల చొప్పున ఇవ్వాలంటే 45 లక్షల భూమి ఇవ్వాలి. అంటే సాగైన 1/3 భూమి ఇలా దళితులకి వాళ్ళు ఇస్తారా? ఇచ్చిండా? వచ్చిందా? 6 ఎకరాలకు దొరుకుతుంది అక్కడ మాకు అందుకులా ఎందుకంటే బక్కరాగాలు ఉన్నాయా? ఇలా రోడ్డుకు పోతే కోటి రూపాయలు ఈ పక్కకు రోడ్డుకు పోతే, వెనకకు పోతే 20 లక్షలు 30 లక్షలు తక్కువ లేవు. అంటే పొమ్మలేక పొగబెట్టిండు తప్ప అది ఇయ్యలే. మరి ఆ 3 ఎకరాల భూమి సక్సెస్ కాలే. ఇవాళ 10 లక్షల రూపాయలు కూడా ఎందుకు సక్సెస్ కావాలంటున్నామంటే వారి లెక్క, నేను చెప్తున్న లెక్క కాదు. ఈ తెలంగాణలో దళితులందరూ కూడా ఇస్తా, చివరికి ఉద్యోగం చేసుకుంటే ఇస్తా, సంతోషం. కానీ 1,70,000 కోట్లు కావాలట. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు, నాకు చదువు రాదు, కానీ ఒక సామాన్య మనిషికి అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో దళితుల కోసం సంవత్సరానికి ఒక 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుంటే సత్తా నీ బడ్జెట్కు ఉందా అని చెప్పి అడుగుతున్నా. ఉందా? లేదు. 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా వారు చెప్పిన ప్రకారంగా అన్ని దళిత కుటుంబాలకు 15 లక్షల రూపాయలు ఇవ్వాలంటే 17 సంవత్సరాలు కావాలి. 17 సంవత్సరాలు ఉంటాడు ఆయన. 17 సంవత్సరాలు ఎన్నేళ్ల కోసం ఇచ్చినాం మనం? ఎన్ని సంవత్సరాల కోసం ఇచ్చినాం? ఒకవేళ నిజంగానే 20 ఏళ్ళ కోసం ఇస్తే ఆగమైపోతాం మనం. 5 ఏళ్ల కోసం ఇచ్చినాం కాబట్టే, 5 సంవత్సరాల కోసం ఇచ్చినాం కాబట్టే బతికిపోయినాం, కానీ లేకపోతే ఆగమైపోతాం మనం. ఇవాళ 3 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 2 ఏళ్ళు ఉన్నది. మీరు ఇస్తే గిస్తే నాకు బడ్జెట్ గురించి బాగా తెలుసు, కానీ నేను మంత్రిని కదా, దాని మంత్రిని, ఆ లెక్క పత్రం నాకు ఎరకైన బయట ఎందుకు చెప్పాలి. కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఇవ్వలేము, ఇవ్వలేము. కేవలం హుజురాబాద్లో మాత్రం వస్తాయి పక్కా. ఎందుకోసం వస్తాయి? ఈటల రాజేందర్ అంటూ ఉడగొట్టాలి, బొండిగా పిసకాలి, పానం ఉన్నప్పుడే బొంద పెట్టాలి, అంతేనా? ఎంతమంది వస్తాండే, ఒక్కొక్కడు ఏం మాట్లాడుతాండే. ఈటల రాజేందర్ అంటాడు గంత కళ్ళ కనకుండా అయిపోయిందా మీకు? ఈటల రాజేందర్ అంటాడు గంత దద్దం అయిపోయిందా? ఈటల రాజేందర్ అంటాడు పనికి మాలినోడు అయిపోయిందా? ఈటల రాజేందర్ అంటాడు తెలివే లేదా? ఒకడు వచ్చి అంటాడు ఏం అభివృద్ధి చేయాలి?